ఫ్రెండ్స్, బిర్యానీ చేస్తున్నాను. కేజీన్నర చికెను, తగినంత ఉప్పు ఒక స్పూన్ వేసాను. ఒక చిన్న స్పూను జీలకర్ర, ఒక చిన్న spoon garam masala, half tea spoon పసుపు, హాఫ్ టీ స్పూను ధనియాల పౌడరు, 2.5 స్పూన్ వచ్చేసి కారం వేసాను. 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసాను. ఇదంతా బాగా కలిపాను. చూసారా, మొత్తం ఇలా కలుపుకోవాలి. అంతా బాగా ముక్కకు బాగా పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి బిర్యానీ మసాలా ఒక స్పూను, టెస్టింగ్ సాల్టు, టమాటాలు, పచ్చిమిర్చి వేసాను. అంతా నానబెట్టాను. 2 స్పూన్ల ఆయిల్ వేసాను. ఇదంతా బాగా కలిపేశాను. ఒక చిన్న కప్పు అంత పెరుగు వేసాను ఇందులో. పుదీనా, నెయ్యి, 2 స్పూన్ల నెయ్యి వేస్తున్నాను, సరిపోతుంది కేజీన్నర కూరకి. ఇప్పుడు బాండీ పెట్టేశాను. బొగానలో ఇవన్నీ బిర్యానీ దినుసులన్నీ వేసాను. పుదీనా, చూసారా, ఒక స్పూను ఉప్పు, మూత పెట్టేశాను. ఇది బాగా ఆయిల్ బాగా మరిగాక చికెన్ ఇంకో దాంట్లో వేసాను దమ్కు పెట్టడానికి మొత్తము. ఇప్పుడు వాటర్ చూద్దాము. బాగా ఉడికిపోయినాయి ఇవి వాటరు, నీళ్ళు. ఇందులో అంతా నేను ఇది తీసేస్తాను, తినడానికి ఇబ్బంది అవుతుందనేసి మొత్తం దీన్నంతా తీసేసేస్తాను. బాగా ఉడికాక ఆ స్మెల్ అంతా నీళ్ళకి పట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి కేజీ బియ్యం తీసుకున్నాను. కేజీన్నర కూర అయితే కేజీ బియ్యం తీసుకున్నాను, సరిపోతుంది. ఎప్పుడైనా కూర కొంచెం ఎక్కువ ఉండాలి, రైస్ తక్కువ ఉండాలన్నమాట. కేజీ రైస్ తీసుకున్నాను నేను. బాగా కలయబెట్టేశాను, చూసారా. ఇప్పుడు మూత పెట్టేశాను. ఇప్పుడు చూడండి, బాగా ఉడుకుపట్టింది రైసు. ఒక వంతు ఉడికాక అన్నం ఇందులో వేస్తాను. కూర దాంట్లో పెట్టేసాం కదా బిర్యానీ దమ్ముకు పెట్టడానికి. ఇంకొంచెం ఉడికాక ఇది వేసాను. రెండో వంతు ఉడికాక మొత్తం ఇలా తీసేస్తూ మొత్తం రైస్ వేసేస్తాను. చూడండి, చూసారా? ఒక అవే మనం ఉడకబెట్టుకున్న నీళ్ళల్లో రెండు గంటలు, గుంత గంట ఉంటుంది కదా సాంబార్ గంట, దాంతో 2 గంటలు నీళ్ళు వేసాను, వేడి నీళ్ళు. ఇప్పుడు నెయ్యి, GRB నెయ్యే వాడతాను నేను. ఒక 2.5 స్పూను వాడాను. నెక్స్ట్ వచ్చేసి food colour, orange colour food colour ఒక సైడు, గ్రీన్ వచ్చేసి ఒక సైడు. ఇప్పుడు గ్రీన్ వేస్తున్నాను, గ్రీన్ ఒక సైడు. ఇప్పుడు అంతా పైన కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు దమ్ముకు పెట్టేశాను, దమ్ముకు పెట్టేశాను.
దమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం రండి. చూసారా ఎలా ఉందో బిర్యానీ? సూపర్ కదా. రైస్ ఎంత ఎట్లుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకుని వాళ్ళు ఉంటే. Thank you.